శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం దినం. గురుహోరలో ప్రారంభమవుతున్న ఈ గురువారం పంచమి తిథి తోడవడం, ఉత్తరాయణంలో మాఘమాసము యందు పంచమి తిథిలో నక్షత్రం స్వాతి నక్షత్రం, చిత్తా నక్షత్రం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు తులారాశిలో చంద్రభగవానుడు, తదుపరి స్వాతి నక్షత్రంలో ఉండడం చాలా చాలా సంతోషకరం. చంద్రుడు జన్మరాశిలోకి ఈ మూడు నక్షత్రాల్లో చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రంలో ప్రయాణం చేసినప్పుడు మనకు అన్ని రంగాలలో విజయశిఖరం కలిగిస్తూ మనలో ఉన్న మనోభావాలు, ఇబ్బందికరమైన సంఘటనలని మర్చిపోయేలాగా చేస్తూ సంతోషకరమైన గడియల్లోకి ప్రవేశం చేప చేస్తున్న చంద్ర భగవానుడు గురువు చే చూడబడడం ఇంకా శుభకరం. అలాగే కేంద్ర స్థానంలో కుజశుక్రులు కలయిక ఉండడం వల్ల కొద్దిగా కుటుంబంలో మిశ్రమ ఫలితమైన మనుషులు మానసికంగా ఇబ్బందులు, అలాగే ఒకరిని ఒకరు పూర్తిగా అవకాశవాదిలాగా మాట్లాడుకోవడం, కొద్దిగా ఇబ్బందికరంగా ఉండడం, ఇలాంటిది కూడా కొన్ని కుటుంబాల్లో ఉంటాయి. అందువల్ల మనం కుటుంబం పైన ఎక్కువ శ్రద్ధ చూపించి ఎక్కువసేపు వాళ్ళకు తో గడపడానికి ప్రయత్నిస్తూ, పిల్లలు ముఖ్యంగా పిల్లలు పంచమ స్థానంలో సూర్య భగవాన్ని శనిదేవుడి యొక్క కదలికలతో సూర్యుడు పదహైదు డిగ్రీల ఇరవై నాలుగు డిగ్రీలుంటే, అలాగే శని భగవానుడు సూర్యుడికి అతి సమీపంలో అస్తంగత యోగం అంటే సూర్యుడిని దాటారు. పదహైదు డిగ్రీల ముప్పై ఐదు డిగ్రీలతో సూర్యుడిని అధిగమించి మళ్ళా బుధగ్రహం కూడా అధిగమించడం, సూర్యుడికి దగ్గరగా వెళ్ళినందువల్ల అస్తంగత యోగం ఉండడం వల్ల ఈరోజు ధైర్య సాహసము, పూర్వ పుణ్యస్థానము అన్ని స్థానాల్లో మనకు పిల్లల గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకోండి. వాళ్ళ విద్య విషయంలో కానీ, అలాగే మీరు వ్యాపార రంగంలో కానీ అనేక విషయాల్లో మీరు ముఖ్యంగా పాత్రలు ఉన్న స్థా విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పంచమ రాశిని సూర్యుడి దగ్గరికి ఏ గ్రహం వెళ్ళినా అసంగత యోగం ఉంటే కొన్ని పనుల్లో మీకు మిశ్రమ ఫలితం కనబడడం, మానసిక ఒత్తిడి తెప్పించుకునేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల అత్యంత జాగ్రత్తగా ఈరోజు దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి పూజలు చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేది కనబడబోతుంది. ఈరోజు మనకు పూర్తిగా కార్యసిద్ధి ఉంటుంది, శ్రమ ఫలితం లభిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం ఖర్చులు పెట్టకుండా చూసుకోవాలి. అలాగే ఈరోజు తోటివారి సహకారం అనుకున్నది సాధిస్తారు. చేపట్టే పనుల్లో ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. పెళ్లి చూపులు, వివాహ వేడుకల్లో పాల్గొంటారు. గృహప్రవేశం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఈరోజు కొత్త వాహనాలు కూడా కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే గత అనుభవంతో పనిచేస్తే మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు చూసుకోవాలి. శత్రువులను ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయకపోతే చెడు అవుతుంది. అనవసరమైన విషయాల్లో తల దూర్చుకోకుండా జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారాల్లో లాభదాయక ఫలితాలు ఉంటాయి. స్థిరమైన ఆలోచనలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీరు భవిష్యత్ ప్రణాళిక గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. అభివృద్ధి పదంలోకి అడుగు వేయడానికి ముందంజనలోకి వెళ్ళాలి. ఈరోజు మీరు శక్తి దండకమైన విజయాల గల చేతికి అందుబాటులో ఉన్నట్టు ఉంటుంది. ఈరోజు సోమవారంతో పోలిస్తే ఈరోజు గురువారం అత్యధికంగా మీ అనుభవాలతో ఈరోజు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో మీకు మంచి పరపతి గలవారితో, ప్రముఖులతో పరిచయాలు పెంచుకోవడం తగిన అవకాశాలు కల్పిస్తాయి. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలో పూర్తిగా నిండి ఉండును. అందువల్ల మనసులో ఉల్లాసవంతంగా ఉంటారు. చక్కటి గులాబీ వర్ణంలాగా కనిపిస్తుంది. ఈ రాశికి చెందిన వారు మీ గూర్చి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు అది దాని గూర్చి మానసిక ఒత్తిడిని తట్టుకోగలిగే సామర్థ్యం ఉంటుంది. సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తి వ్యక్తిగతాన్ని వృధా చేసుకోకండి. వైవాహిక జీవితాన్ని మెరుగుపరుచుకునేందుకు మీరు చేస్తూ ఉన్న ప్రయత్నాలు ఈరోజు అంచనాలకు మించి ఫలితాలు అనుభవిస్తారు. ఈ ఈరోజు గోచార రీతిగా మనకు సంపూర్ణ ఫలితాలు. సందేశాత్మక భావాలు తగ్గించండి. రోడ్డు ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. దేనికైనా ముందు కోపం లేకుండా ప్రవర్తించండి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారం సంబంధించిన కార్యక్రమాలను ఆలోచించండి. ఈరోజు అనేక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవస్థలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కుటుంబంలో కొన్ని ఇబ్బందులకరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అదృష్ట దిశ ఉత్తరం, అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు పసుపు. చిత్తా నక్షత్రం శ్రద్ధ అవసరం. స్వాతి నక్షత్రం ఆలోచించి పనిచేయండి. విశాఖ నక్షత్రం సర్దుబాటు అవ్వడానికి అవకాశాలు ఉంది. ఈరోజు ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా ఆందోళనకరంగా ఉంటుంది. సంపదపరమైన విషయాల్లో విజయ శిఖరం ఉంటుంది. కుటుంబంలో ఆనందకరంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు వంద శాతం ఫలిస్తాయి. వృత్తిపరమైన విషయాల్లో విజయ అవకాశాలు ఉన్నాయి. వివాహ జీవితం ద్వారా ఆనందిస్తారు. ఇది తులారాశి వారికి గో
Astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.